టుటడాయ్. ఈరోజు కాశీ హల్వా, పుల్ల గుమ్మడికాయ హల్వా చేద్దాం అనమాట. చాలా రోజులు బిఫోర్ మీకు చెప్పాను కదా, మనం పెరట్లో గుమ్మడికాయ కోసేటప్పుడు మనం ఈ గుమ్మడికాయ హల్వా చేద్దామని. ఈరోజు ఎందుకో చేయాలనిపిస్తుంది, పిల్లలు కూడా చేయమా అన్నారు. దీని ప్రాసెస్ చూద్దామా రండి. యాక్చువల్గా గుమ్మడికాయ మనం కొయ్యకూడదు కదా, కొట్టాను అనమాట. ఏ గుమ్మడికాయ అయినా ఆడవాళ్ళు కొయ్యకూడదు అనమాట. ఇదిగోండి, చాలా అంటే చాలా హార్డ్గా ఉంటుంది. చేతులు చాలా జాగ్రత్తగా చూసుకొని దీని ఈ చెక్కంతా తీసేయాలండి మనం శుభ్రంగా. తీసిన తర్వాత ముక్కలుగా కోసుకొని ఆ ముక్కల్ని తురుముకోవాలి మనం గుండగా. కాకపోతే ఇది చాలా గట్టిగా ఉంటుంది దీని ఈ ఈ తోలు అనేది, <laughs> తోలు అనకూడదు, దీని తొక్క. తోలు మందంగా అని తిడతారు కదండి, వీడు తోలు మందముడు అంటారు కదా, వీడు తోలు మందముడు అనమాట. ఈ తోలు మందముడు తోలు జాగ్రత్తగా తీయాలి. అంటే ఇంకా గుమ్మడికాయ వడియాలు ఈజీ అనమాట. అలాగే ఎక్కువ పోతుంది చిన్న, కానీ ఆ గ్రీన్ ఉంటే కూడా బాగోదు అనమాట. అంటే దీంతో నార్మల్గా చెక్కు తీసేయచ్చు, కానీ ఇగోటి ఇలాగా పెద్ద పెద్ద తీసుకుంటే బాగుంటుంది అనమాట ఇలాగా. కానీ చేతులు మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. చూడండి ఎంత చక్క పడుకున్నాడో. నేను రోజు బయటికి వెళ్ళేసి వస్తాను కదా, చాలా మిస్ అవుతాడనమాట. అందుకు నేను ఎక్కడుంటే అక్కడ పడుకుని పోతాడు. చాలా మనుషులు పిచ్చండి రియో మాత్రం. ఒక్క నిమిషం కనిపించకపోతే ఓ గ్యా గ్యాప్ రాగానే గాబరైపోతాడండి. మనిషి కనిపిస్తే తను ఇలా కళ్ళు తెరవగానే మనిషి కనబడాలి కంపల్సరీ. మనిషి ఉంటే అలా కామ్గా ఉంటాడండి, మనిషి కనబడకపోతే విపరీతంగా అరుస్తాడనమాట, తనకు బాధ వచ్చేస్తుంది. ఇలా పెద్ద పెద్దగా కోసుకోవాలన్నమాట, చిన్నవైతే అస్సలు తురమలేమన్నమాట. రియో అయిపోయిందా నిద్ర? ఇదిగో మనకు రాలేదనుకోండి, పుట్లా ఉంటుంది కదా గుమ్మడికాయలోది, తురిమేటప్పుడు ఇది తురుముకోదనమాట, ఇలా వచ్చేస్తుంది. ఇంకా ఈజీ అనమాట, ఎక్కువేం రాదు. ఇదిగోండి ఫుల్ వాటర్, అందుకు ఇది చాలా మంచిదని చెప్తారు. చూడండి ఒకసారి, చాలా కష్టమైంది అనమాట, సమ్మర్ కదా, అసలు ఉడికిపోయామని చెప్పాలి. ఇదిగోండి వేస్టేజ్ ఎక్కువ వచ్చింది, తురిమేమో తక్కువ వచ్చింది, మొత్తానికి కష్టం ఎక్కువైంది అనమాట. సరే ఇదిగోండి మనం ఈ కప్పులో వేసుకుందాం. ఈ కప్పులో ఒక సెంటిమెంట్ లెక్క అనమాట నాకు ఎక్కువ. దీంతోనే నాకు వంటగదిలో సరదాగా కొలతలకి అన్నీ నాకు ఈ మూతలు అనమాట, I mean ఈ కప్పులు అనమాట. అయితే ఇదిగోండి కప్పు తురుము వచ్చింది, అదే కప్పు వాటర్ వచ్చింది అనమాట. అంటే ఇది కొంచెం లేతకాయ అవ్వడం వల్ల వాటర్ ఎక్కువ వచ్చింది. నో ప్రాబ్లం, కొంచెం ఎక్కువసేపు ఉడికిస్తే సరిపోద్ది. నేను ఎప్పుడూ చెప్పినట్టే చెప్తానండి, పంచదార మీ టేస్ట్కి తగ్గట్టే వేసుకోండి, ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం స్వీట్ తక్కువైనా ఇలాంటి స్వీట్కి సూపర్ ఉంటుంది, అసలు టేస్ట్ అయితే పోదు. దీని దీనిలో సగం వేసుకోవాలన్నమాట మనం. నేను ఇది పెట్టడానికి ఇందులో కొంచెం తగ్గించి వేస్తాను. ఇవి ఆల్మండ్స్, కాజు అనమాట. మన ఇష్టమే, ఉత్తి కాజు వేసుకుంటే కూడా బాగుంటుంది, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి కొంచెం ఎక్కువ పడుతుంది, కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇప్పుడు ప్రాసెస్ చేద్దామా? అయితే ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను అనమాట. ఒక కప్పు తురుమే కదా, ఇంకో స్పూన్ కావాలంటే మధ్యలో యాడ్ చేసుకుందాం. ఇదిగోండి హోమ్ మేడ్ నెయ్యి అండి, గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు చాలామంది చక్కగా చేసుకుంటున్నారు, చాలా హ్యాపీ నిజంగా చెప్పాలంటే. మనం తెచ్చుకునే పాల్లో కొంచెం మేగడ అలా పక్కన పెట్టుకొని చేసుకోవడం అనేది ఓపిక, దట్టు మనకి సాటిస్ఫాక్షన్ అండి. మన ఫ్యామిలీలో అయితే చాలామంది అది ఫాలో అవుతారు, యాక్చువల్గా అందరూ అలా చేసుకుంటారు. మన పెద్దవాళ్ళ నుంచి వస్తాయి ఇలాంటివన్నీ. చక్కగా ఇది వేయించు, ఇదిగోండి మంచిగా తీస్తానమాట. ఇప్పుడు దీంట్లో చక్కగా తురుము దీంట్లో వేసుకుందాం. చక్కగా ఒకసారి ఇలా కలుపుకుందాం మంచిగా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక తురమడం అనేది కొంచెం ప్రాసెస్ అనమాట. సమ్మర్లో ఈ గుమ్మడి జ్యూస్ అయితే చాలా చాలా మంచిది. ఏం లేదండి, కొంచెం ఓపిక ఇలాంటివి చేసుకుంటే మన పిల్లలు కూడా హ్యాపీ అవుతారు. కొని పెట్టడం కంటే ఇది కొంచెం బెస్ట్ కదా, కొంచెం కాదు చాలా చాలా మంచిది. వాటర్ యాడ్ చేసుకుందాం దీంట్లో. ఎక్కువ వాటర్ వచ్చింది కదా, మనకు కొంచెం ఎక్కువసేపే పడుతుంది. కలర్ఫుల్గా ఉంది యాక్చువల్గా, కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, నో ప్రాబ్లం. దీనికి ఏంటంటే అలా కలుపుతూనే ఉండాలండి, కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. కొంచెం ముదురుకాయ అయితే వాటర్ తక్కువ వస్తుంది అనమాట. మనం కొంచెం లేతకాయ తీసుకున్నాం కాబట్టి వాటర్ ఎక్కువే వస్తుంది. టైం టేకింగ్ అండి, హాఫ్ అన్ అవర్ ఓన్లీ ఇది ఈ వాటర్ ఇంకడానికి అరగంట పట్టినా ఎటువంటి ఆశ్చర్యం లేదు. కాబట్టి తురమడానికి ఎంత ఓపిక ఉందో దీన్ని అలాగా ఓపిక మీద అలా చేసుకోవాలన్నమాట. నేను వేయనండి, హాఫ్ కప్ వేసుకుందాం. ఇదిగోండి హాఫ్ వేస్తాను అంతే, ఇంకా ఎక్కువ అవుతుందని వేసి ఒకసారి అలా కలుపుకుందాం.
ఇదిగోండి, పంచదార వేసిన వన్ సెకండ్లో ఇలాగ వాటర్ మళ్ళీ లూజ్ అయ్యిద్ది అనమాట. చక్కగా పాకం వస్తుంది కదా, ఇలా లూజ్ అవుతుంది. మనం అలా ఒకసారి కలుపుకొని కాసేపు అలా ఉడికించాలన్నమాట. ఇలా వచ్చింది కదా, చక్కగా మనం ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుందాం. మనకి తక్కువ అయింది కాబట్టి నేను తక్కువ డ్రై ఫ్రూట్స్ నేను యాడ్ చేసుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకొని ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుందామండి. ఎమ్మి ఎమ్మి చక్కటి స్వీటు. యాక్చువల్గా హెల్దీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఇందులో కొంచెం పంచదారే మనం అనుకోవడం ఇంకా తప్ప మిగతా అన్ని హెల్దీ రెసిపీ హెల్దీ ఇంగ్రీడియంట్సే మనం యాడ్ చేసాం కదా. నెయ్యి అయితే బాగానే ఉంది, కానీ లాస్ట్లో కొంచెం వేద్దామని. కమ్మటి స్వీట్ రెడీ అండి, చాలా బాగుంది. అయితే మనం ఇందాక ఉడికించాం కదండి, పంచదార యాడ్ చేయకముందు అప్పుడు అలా కలుపుతుండగా ఎక్కువ నెయ్యి వేసుకుంటారు. యాక్చువల్గా మనకి ఇంకా దీని పచ్చివాసన అది రాకుండా ఉండడానికి నేనైతే తక్కువ వేసుకున్నాను, మీకు ఇంత చెప్పాను కదా. ఎప్పుడెప్పుడు తిందాం అన్నట్టుంది. చాలా బాగుంది, వీలైతే ట్రై చేయండి. సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు. లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.